దక్షిణ కొరియాలో జరిగిన ఘోర విమాన ప్రమాదంలో నూట డెబ్బై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ముందు చక్రం తెరుచుకోకపోవడంతో విమానాశ్రయంలోని కాంక్రీట్ కంచెను విమానం బలంగా ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో విమానంలోని ఇద్దరు సిబ్బంది మినహా మిగిలిన అందరూ దుర్మరణం పాలయ్యారు.
제보에 따르면 비행기는 착륙 중에 랜딩 기어가 내려오지 않았고 착륙한 뒤 활주로를 이탈해 공항 담장 끝까지가 폭발했다고 합니다. 다시 한번 전해드리겠습니다. 오늘 오전 아홉 시 십 분쯤 전...
దక్షిణ కొరియా ముయాన్ బెజు ఎయిర్లైన్స్కు చెందిన seven C double two one six విమానం ఘోర ప్రమాదానికి గురైంది. బ్యాంకాక్ నుంచి బయలుదేరి ముయాన్ విమానాశ్రయంలోని రన్వేపై ల్యాండ్ అవుతుండగా ముందు ల్యాండింగ్ గేర్లో సాంకేతిక సమస్య తలెత్తి చక్రం తెరుచుకోలేదు. ఫలితంగా రన్వేపై విమానం రాసుకుంటూ వెళ్లి ముందున్న కాంక్రీటు కంచెను బలంగా ఢీకొంది. ఇంధనం ఒక్కసారిగా మండి పేలుడు సంభవించి భారీగా మంటలు వ్యాపించాయి. ప్రమాద సమయంలో విమానంలో నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు, ఆరుగురు సిబ్బంది ఉండగా ఇద్దరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. మిగతా వారంతా అగ్నికీలలకు బలయ్యారు. కాసేపట్లో గమ్యస్థానానికి చేరుకుంటామని భావించిన ప్రయాణికులు ఊహించని రీతిలో పెను ప్రమాదానికి గురై తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారు. ప్రమాదం జరిగిన వెంటనే అక్కడకు చేరుకున్న ముప్పై రెండు అగ్నిమాపక ట్రక్కులు, హెలికాప్టర్లు మంటలను అదుపు చేశాయి. ప్రమాదంలో విమానం మొత్తం కాలిపోగా ఇద్దరు విమాన సిబ్బంది మినహా అందరూ చనిపోయినట్లు దక్షిణ కొరియా ప్రభుత్వం తెలిపింది. ప్రమాదానికి ముందు కూడా ఒకసారి విమానాన్ని ల్యాండ్ చేసేందుకు పైలట్ యత్నించి విఫలమైనట్లు అధికారులు తెలిపారు. రెండో ప్రయత్నంలో ఈ ప్రమాదం జరిగినట్లు పేర్కొన్నారు. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ నుంచి దక్షిణ కొరియా వస్తుండగా ప్రమాదం జరిగినట్లు ఆ దేశ విమానయాన శాఖ తెలిపింది. దేశంలో దిగ్భ్రాంతికరమైన విమాన ప్రమాద ఘటనల్లో ఇది ఒకటని ప్రకటించింది. విమానం ముందు చక్రం తెరుచుకోకపోవడానికి గల కారణాలపై విచారణ చేస్తున్నట్లు తెలిపింది. పక్షుల గుంపును ఢీకొట్టడం వల్ల ఈ సమస్య తలెత్తిందా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విమాన ప్రమాద ఘటనపై పలు దేశాలు విచారం వ్యక్తం చేశాయి. మృతుల కుటుంబాలకు దక్షిణ కొరియా ప్రభుత్వం సానుభూతి తెలిపింది. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని ప్రకటించింది. కజకిస్తాన్లో అజర్బైజాన్ ఎయిర్లైన్స్ విమాన ప్రమాదంలో ముప్పై ఎనిమిది మంది దుర్మరణం పాలై వారం కూడా కాకముందే ఈ ప్రమాదం చోటు చేసుకుంది.